ఇది మూడోసారి శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామ శోభాయాత్ర అనే పేరుతో మనం బైక్ ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మూడో కార్యక్రమం మధ్యలో మనకి హిందూ సంగమం ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఎందుకంటే అయోధ్య బాలరాముడి యొక్క ప్రతిష్ట సందర్భంగా మనం అందరూ కూడా ఒకసారి ఒక కార్యక్రమం చేసుకోవడం జరిగింది. నగరాల్లో మనం చూస్తుంటుంటాం, ఒక గణేశ ఉత్సవం ఏదైనా జరుగుతూ ఉంటుంటుంది. ఏదైనా సెన్సిటివ్ ఏరియాస్లోనూ ఏదో మత కల్లోలాలు రేపుదామా అనేటువంటి ఉద్దేశం ఉన్న చోటైతే అది వేరే విషయం. కానీ ఇన్ జనరల్ జరిగేది ఏమిటంటే, గణేష్ ఉత్సవం జరుగుతుందంటే మతాలతో అసలు ఏ విధమైన సంబంధం లేకుండా అందరూ కూడా ఆనందంగా, ముస్లింలు, హిందువులు, అక్కడ ఉండే క్రైస్తవులు అందరూ కూడా వినాయకుడి పండుగ ఎలాగో చేసుకుంటుంటారు. అదేవిధంగా మనం రాజమహేంద్రవరంలో శ్రీరామ శోభాయాత్ర అనేటువంటి ఒక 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 ఒరవడిని 3 ఏళ్ల నాడు సృష్టించడం, 2 ఏళ్ల నాడు సృష్టించడం జరిగింది. శ్రీరాముడి గురించి మనం కేవలం దేవుడు అని అనుకోవడమే కాదు, ఎందుకంటే శ్రీరాముడు మనకు చెప్పాలంటే మర్యాద పరమ పురుషోత్తముడు ఎలా ఉండాలో ఆ విధంగా తను ఆచరించి తన జీవితాన్ని గడిపి మనకి మనిషి అంటే ఇలా జీవించాలి అనేటటువంటి ఒక ఒక ఐడియల్, ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి పిక్చర్ మనకిచ్చిన వ్యక్తి. అంటే ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా నిజానికి తను దేవుడు అనేటటువంటి విషయం తెలియకుండానే ఒక దేవుళ్లాగా గడిపినటువంటి మనిషి. ఇంకా చెప్పాలంటే నాస్తికులైనా కూడా ఒక మాట ఒప్పుకోవచ్చు. ఏమని ఒప్పుకోవచ్చు అంటే, మన సంస్కృతికి ప్రతినిధి ఎవరయ్యా అని అడిగితే మనం వరుసగా చూసుకుంటూ వెళ్ళినట్టయితే ఫలానా రాజుగారా, ఫలానా కవా, లేకపోతే ఫలానా చరిత్రలో ఇంకో పురుషుడా అని అనుకుంటే, చారిత్రకంగా ఈ ఇన్ని వేల సంవత్సరాల యొక్క చరిత్ర తిరగేసినా కూడా మనకి శ్రీరాముడికి మించినటువంటి ఇంకొక ఒక ఒక వ్యక్తి మనకి కాని రాడు. అందుకు శ్రీరాముడిని అందరూ తలుచుకోవడం, శ్రీరాముడి యొక్క గుణగణాల్ని మనం ఆపోసన పట్టడం అనేటువంటిది ఎంతైనా అవసరం. మనం ఈ నూతన ఈ సాంస్కృతిక ఈ దాడి అంటే ఒకప్పుడైతే భౌతికంగా దాడి జరిగింది మన దేశం మీద, భౌతికంగా విదేశీయులు వెళ్ళిపోయినప్పటికీ కూడా సాంస్కృతికంగా మన మీద జరుగుతున్నటువంటి దాడి, పిల్లల్లో ఉండేటటువంటి విద్యాభ్యాసాలు, ఆ విద్యాభ్యాసంలో పూర్తిగా నైతిక విలువలు కోల్పోయినటువంటి పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఎంతైనా కూడా రాముడు లాంటి యొక్క ఒక పిక్చర్ మనకి రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తగ్గట్టుగానే మన యొక్క ప్రయత్నానికి ప్రూఫ్ ఆఫ్ the pudding అని అంటుంటారు కదా, అలాగా ఎంతోమంది ఎక్స్పెక్ట్ చేసింది ఏదో ఒక 1000 మంది 2000 మంది ఉంటే వేల మంది జనాలు రిజిస్టర్ చేయించుకోవడం, రావడం, ఆ విధంగా ఎంత కన్నుల పండుగగానో అది జరిగింది. స్ఫూర్తిదాయకంగా అలాంటి జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో మనం అందరూ పాలు పంచుకోవడం అవసరమని భావిస్తున్నాను. మీరు ఈ కార్యక్రమం యొక్క వివరాల్ని పత్రికల ద్వారా అందరికీ మరింత తెలియపరిచి మరింత చైతన్యాన్ని చేకూర్చినట్టయితే మీ అందరికీ కూడా మరి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటుంటాం. ఇక ఆ రూట్ మ్యాప్ ఎలా ఉంటుంది అనేటటువంటిది మన సురేష్ గారు చెప్తారు.
జై శ్రీరామ్. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున మన శ్రీరామోత్సవ సమితి ఆధ్వర్యంలో శ్రీరాముల వారు గరుడ వాహన బైకుల మీద వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని తరిస్తూ ఉంటారు. అలాంటి బహుత్తరమైన కార్యక్రమం ప్రతి సంవత్సరం మనం చేస్తూ ఉన్నాము మీ అందరి యొక్క సంకల్పంతో. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. కాకపోతే ఈ సంవత్సరానికి ఒక కొన్ని వందల సంవత్సరాలు పోరాటం చేసి 1,00,000 మందికి పైగా హిందువుల యొక్క ప్రాణ త్యాగంతో అయోధ్యలో ఆ బాలరాముని ప్రతిష్ట తర్వాత వచ్చిన మొట్టమొదటి శ్రీరామనవమి ఇది. కాబట్టి ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మరింత అద్భుతంగా ఈ కార్యక్రమం జరుపుకోవాలని సంకల్పం చేసుకున్నాం. ఆ విధమైనటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల నుండి కూడా అనేక మంది, కొన్ని వేల మంది హిందువులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరుగుతుంది. అందరికీ ఆహ్వానం కూడా అందింది. ఈ కార్యక్రమం 17వ తేదీ బుధవారం నాడు శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం 3 గంటలకి పుష్కరాల రేవులో సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రారంభమయ్యి ఆ తర్వాత బైక్ ర్యాలీగా ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమం మన ఆర్యాపురం సత్యనారాయణ స్వామి గుడి దగ్గర నుండి Swatantra hospital, Kambala Cheruvu, bypass road, Jagruthi blood bank, AVA road, Ramalayam centre, అలాగే పాతసావాలం గుడి రోడ్ డౌన్లోకి వెళ్ళి అక్కడ నుండి కాంప్లెక్స్, శ్యామలా సెంటర్ మీదుగా తిరిగి గోదావరి గట్టు నుండి పుష్కరాలు చేరుతుంది. ఈ కార్యక్రమం యొక్క స్వరూపం ఇది. కాబట్టి ప్రతి ఒక్క హిందువుకి ఈ కార్యక్రమం యొక్క స్వరూపం మీరు అందరూ అందించి అందరూ పాల్గొనడానికి మీ వంతు సహకారం అందిస్తారని కోరుతున్నాం. జై శ్రీరామ్. ఈ యొక్క ఈ వాతావరణంలో అనేక మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దేశంలో కూడా అనేక మార్పులు జరుగుతున్నాయి. మనందరూ అందులో భాగస్వాములు అయి ఉన్నాం కాబట్టి పాత్రికేయ మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని ఆహ్వానిస్తూ చెప్తున్నాం. జై శ్రీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.